ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతిలోని శృంగేరి శంకర మఠంలో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో చతుర్వేద పండిత సత్కారం ఘనంగా జరిగింది. చతుర్వేద పండిత సత్కారమునకు ఋగ్వేద పండితులు బ్రహ్మశ్రీ వేదమూర్తులు చండూరి సీతారామ శర్మ, యజుర్వేద పండితులు బ్రహ్మశ్రీ వేదమూర్తులు దైత మల్లికార్జున అవధాని, సామవేద పండితులు బ్రహ్మశ్రీ వేదమూర్తులు వి గణేష్ శ్రౌతి, అధర్వణ పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ బలభద్ర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. పురోహిత సమాఖ్య విభాగం చిత్తూరు అధ్యక్షులు వందవాసి మహేష్ శర్మ మరియు ప్రధాన కార్యదర్శి సాయికృష్ణ ఆధ్వర్యంలో సభ్యులంతా కలిసి ఈ గురుపూజ మహోత్సవాన్ని పురస్కరించుకుని గురువులకు దంపతి యుక్తంగా ఘనంగా సత్కారం చేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు పొదిల నారాయణ మూర్తి, సంస్కార్ ట్రస్ట్ అధ్యక్షులు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామతాం పరిముచ్యంతి సర్వే. దహరంతి పాపం పరమేశ్వరభూతం యత్పుండరీకం పురమధ్యసంయుస్థం తత్రాపి దహరం గగనం దిశో నస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యో వేదాదౌ వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిరస్య యః పరః సమహే. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వామినం నమస్కృత్య పుష్పాంజలిం సమర్పయామి.
ఎందుకంటే నేను అనుకున్న ఆలోచన ఈ విధంగా మీ పండితులందరికీ గురు పౌర్ణమి సందర్భంగా మీ పాదపూజ చేసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది, గర్వకారణంగా కూడా ఉంది. మీలాంటి పండితులు సత్కరించుకోవడం నా పూర్వజన్మ సుకృతం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఉమ్మడి చిత్తూరు జిల్లా యొక్క అదృష్టం కూడా. ఈ కార్యక్రమానికి అందరూ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ
వేదిక గురువారి ఆధారిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ యొక్క సన్మాన సత్కారానికి నన్ను అతిథిగా కేకేసినందుకు ముందుగా చిత్తూరు జిల్లా వారందరికీ కూడా సమాఖ్య తరఫున శుభాభినందనలు. ఈ యొక్క సమాఖ్య ఎప్పుడూ కూడా సనాతన ధర్మానికి కట్టుబడి ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క సమాఖ్య ద్వారా అనేక కార్యక్రమాలు కూడా చేసి ఉన్నాము. ఈ యొక్క సమాఖ్య ముఖ్య ఉద్దేశం ఆ యొక్క పురోహితులందరినీ కూడా జాగృతి చేసి ఒక తాటి మీదకి తీసుకొచ్చి అందరి చేత కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమాఖ్య ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు తిరుపతి పట్టణంలో చతుర్వేద పండితులు సత్కారం చేయడం బహుశా నాకు తెలిసింది ఆంధ్రప్రదేశ్లో ఇదే మొట్టమొదటిసారి అనుకుంటాను. ఇంతవరకు కూడా ఏ సమాఖ్య కూడా ఇంత మహోన్నత కార్యక్రమం తలపెట్టలేదు. నాకు సోదర సమానమైనటువంటి మా మహేష్ అన్న గారి యొక్క కార్యక్రమానికి జరిపినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మన ధర్మాన్ని పరిరక్షించడంలో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఎప్పుడూ కూడా ముందుంటుంది. కలిసికట్టుగా అందరితో పాటు మేము కూడా ముందుకు వెళుతూ హిందూ ధర్మంలో ఎటువంటి కార్యక్రమాలు చేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. పురోహితులకు ఏ ఇబ్బందులు వచ్చినా సరే సనాతన ధర్మం గురించి కానీ ఆలయ పరిరక్షణ గురించి కానీ మేము అనేక విధాలుగా గోదావరి జిల్లా నుంచి యొక్క పోరాటం ప్రారంభం చేశాం. ఈరోజు రాష్ట్రం నలుమూలలా కూడా ఈ యొక్క సమాఖ్య అభివృద్ధి పథంలో నడుస్తుందంటే మీలాంటి పెద్దల యొక్క దీవెన వల్ల యొక్క సమాఖ్య ఎంతెంతగా అభివృద్ధి చెందింది. కనుక సనాతన ధర్మంలో ఈ యొక్క వేదం నుంచి వచ్చినటువంటి స్మార్త విద్యను ప్రతి ఒక్కరూ కూడా అభ్యసించి సనాతన ధర్మానికి అందరూ కూడా పాటుపడాలని, ఆ యొక్క జగద్గురువు యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
తమిళనాడు కాంచీపురం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం 9629032323 లేదా 9842754984కి కాల్ చేయండి. Apply online at www.kanchiuniv.ac.in.